Welcome to STAR4TV news. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నీరుకుల్ల గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థి కాంపల్లి సతీష్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. కుల సంఘాల భవనాలు, రైతులకు చెరువు, పరిశ్రమల ఉపాధి శిక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్ల అభివృద్ధితో పాటు ఓపెన్ జిమ్, మురికి కాలువలు, చెరువు, రోడ్లు, లైటింగ్ పనులు చేపడతామన్నారు. రంగనాయక స్వామి, సమ్మక్క సారక్క దేవాలయాల అభివృద్ధి, యువతకు క్రీడా మైదానాలు, డిజిటల్ క్లాసులు, ప్రతి కుటుంబానికి విద్యుత్ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. మానేరు నది నుండి త్రాగునీరు, హైమాస్ట్ లైట్లు, గ్రంథాలయం, శ్మశాన వాటిక లైటింగ్, పెన్షన్ వాహనం ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇప్పటికే తన సొంత నిధులతో గ్రామ అభివృద్ధికి కృషి చేశానని, నీరుకుల్లను డిజిటల్ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని చెప్పారు. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
అందరికీ నా పేరు కాంపల్లి సతీష్ కుమార్. నీరుకుల్ల గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నేను ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంటెక్ కంప్లీట్ చేశాను. నాకు 14 సంవత్సరాల సాఫ్ట్వేర్ రంగంలో అనుభవం ఉంది. పిల్లల భవిష్యత్తు కోసమే నేను అడుగుతే వేస్తున్నాను. మెయిన్గా నా ఇంటెన్షన్ గ్రామాభివృద్ధి, పిల్లల భవిష్యత్తు. సో ఇప్పటివరకు IT రంగంలో ఉన్న నా అనుభవాన్ని ఇప్పటివరకు నా దగ్గరికి వచ్చిన చాలా మంది పౌరులకి, నా గ్రామ ప్రాంత ప్రజలు బీటెక్ కంప్లీట్ చేసి డిగ్రీలు కంప్లీట్ చేసి వచ్చిన వాళ్ళకు చాలా మందికి ఉపాధి కల్పించాను. ఆ ఉద్దేశంతోనే నా దగ్గరికి ఏ రోజు ఏ సాయం కోసం వచ్చినా అర్ధరాత్రి అని లేకుండా ప్రతి ఒక్కరి సాయం చేశాను. ఏ ఆపదలున్నా చేశాను. ఇప్పటివరకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి సాయం చేశాను కాబట్టి ఇప్పుడు ఒక ఎస్సీ జనరల్ వచ్చింది కాబట్టి నేను ఎస్సీ అభ్యర్థిగా 100% నేను ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్టాలను తెలుసుకొని వాళ్ళకు సహాయం చేసే ఉద్దేశంతోనే ఈ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర వాళ్ళు అనుకున్న పనులు చేసి, గ్రామంలో ఉన్న ఏ ఏ అవసరాలు ఉన్నాయో వాళ్ళకు కావాల్సిన పనులు చేసి, మెయిన్ వాళ్ళ గ్రామంలో ఉన్న ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ నోట్ చేసుకున్నాను గత 3-4 రోజులుగా. అవన్నిటిని ఖచ్చితంగా డ్రైనేజ్ కానీ, మెయిన్ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, కరెంట్ ప్రాబ్లమ్స్ కానీ, ఇది కాకుండా ప్రతి ఒక్క విద్యార్థికి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసేంత నేను కానీ నా భార్య కానీ ఇద్దరు ఎంటెక్ స్టూడెంట్స్ని వాళ్ళకు ఒక కంప్యూటర్ ల్యాబ్ పెట్టి, లైబ్రరీ పెట్టి, ప్రతి ఇంటికి వేరే ఫ్యాకల్టీ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. మేమే ప్రతి వీక్లీ వన్స్ మేమే క్లాసెస్ తీసుకొని వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేసి ఎలా ఆపర్చునిటీస్ గెయిన్ చేయాలో అవన్నీ చెప్పేంత సామర్థ్యం మాలో ఉంది. సో మెయిన్ ఈ ఇంటెన్షన్తో మేము అందరి ముందుకు వస్తున్నాను. ఇంకా ఎవరికి ఏ ఆపద వచ్చినా 24/7 నేను అవైలబుల్ ఉంటాను. అది ప్రతి ఒక్క గ్రామ ప్రాంత ప్రజలకు తెలుసు. మీ అభ్యర్థిగా వస్తున్నాను. బ్యాట్ గుర్తుకు ఓటేయండి, కాంపల్లి సతీష్ను గెలిపించండి. మేనిఫెస్టోలోని విషయాలు వచ్చేసి పెన్షన్ లేని అమ్మాలను చాలా మంది చూసాను. సీనియర్ సిటిజన్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా అక్కడికి మీ సేవ దగ్గర పోయి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పెన్షన్ లో ఉన్న అమ్మలకు తాతలకు ఒకటే చెప్తున్నాను, మీరు ఇంటి దగ్గర నుంచి ఎటు వెళ్ళని అవసరం లేదు. మీ ఇంటి దగ్గరకే మీ సేవ సదుపాయం అంటే ఒక తంబు మీరు ఎలా అయితే పెడుతున్నారో ఆ తంబు పర్సన్ ని మీ ఇంటికి తీసుకొచ్చి మీ ఇంటికి తీసుకొచ్చేసి ఆ తంబు పర్సన్ని మీ ఇంట్లోనే ఆ తంబు తీసుకొని వాళ్ళతోనే మీకు అక్కడ మీ ఇంట్లోనే ఆ 2000 పెన్షన్ డబ్బులు ఇప్పించేసి అక్కడి నుంచి పంపించే బాధ్యత నాది. ఈ ముసలి వృద్ధులు ఎటువంటి కష్టపడని అవసరం లేదు. అది నా బాధ్యతగా మీరు నా అమ్మా నాన్నలుగా స్వీకరించి మరి అది రిస్క్ చేసి మరి ఖచ్చితంగా చేస్తానండి. అది కాకుండా వైకుంఠధామం శ్మశాన వాటికలో లైట్లు లేవు, అది చూశాను. ఈ 4-5 రోజులుగా నేను చేసిన సర్వేలో ఇవన్నీ తెలుసుకున్నాను కాబట్టి నా దగ్గరలో వచ్చిన ఇవన్నిటిని నోట్ చేసుకున్నాను. కాబట్టి ఖచ్చితంగా వైకుంఠధామం ఒక రథం పెడతాను నా ఖర్చుతో, సొంత ఖర్చుతో. అండ్ అందులో లైటింగ్ ఏర్పాటు చేస్తాను. సీసీ రోడ్ లేని దగ్గర సీసీ రోడ్లు వేస్తాను. ఇది మాత్రం ఖచ్చితంగా. ఇంకొకటి, ఇంకా పెద్ద విషయం ఏంటంటే నా సాఫ్ట్వేర్ అనుభవం నేను ఇప్పటివరకు నా సొంత గ్రామం కోసం చేద్దామని డిసైడ్ అయ్యి మీ ముందుకు వచ్చాను కాబట్టి నాకు గవర్నమెంట్ ఫండ్తో, ఇది మాత్రం అందరూ నోట్ చేసుకోండి, నేను ఏ పార్టీ తరఫున పోటీ చేయడం లేదు, నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అందరి ఆదరణ కోసము నా గవర్నమెంట్ ఫండ్ వస్తేనే ఈ పనులు చేయాలని ఏమీ లేదు. నేను నా భార్య ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ అండ్ నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఇన్ని సంవత్సరాలు సంపాదించుకున్న సంపద నా ఊరి అభివృద్ధి కోసం పెట్టడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. నా గవర్నమెంట్ ఫండ్ వస్తేనే ఇవన్నీ చేయాలనేది మాత్రం లేదు, ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. నా ఓన్ ఖర్చు పెట్టి మీకు ఈ సేవ చేయడానికి నేను తయారుగా ఉన్నాను. ఇప్పటివరకు ఎంతమందికి జాబులు పెట్టించానో మీ అందరికీ తెలుసు, గ్రామ ప్రజలకి. ఇంకా చేస్తాను, డెవలప్ చేస్తాను, చేసి చూపిస్తాను. మన టోటల్ తెలంగాణలోనే నీరుకుల్ల గ్రామం డిజిటల్ గ్రామంగా చేసి చూపెట్టే బాధ్యత నాది. ఇది నా ఛాలెంజ్. దయచేసి బ్యాట్ గుర్తుకు ఓటేయండి. 3వ నెంబర్ మీ కాంపల్లి సతీష్ కుమార్ని గెలిపించుకోండి. మీ ఇంట్లో ప్రతి ఇంట్లో పెద్ద కొడుకుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాను. Thank you. Manifesto వచ్చేసి పిల్లల భవిష్యత్తు అనేది నేను నా చేతుల మీద నడిపిద్దామని డిసైడ్ అయినా కాబట్టి ఫస్ట్ పిల్లల కోసం ఒక గ్రంథాలయము, ఒక కంప్యూటర్ ల్యాబ్. కంప్యూటర్ ల్యాబ్ ఎందుకంటే నాకు 14 సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఆ కంప్యూటర్ ల్యాబ్లో వాళ్ళకి నేనే ట్రైనింగ్ ఇవ్వగలుగుతాను ఖచ్చితంగా. ఇంకా ఊరు సమస్యలు అన్నీ తెలుసుకున్నాను కాబట్టి మెయిన్ వాళ్ళ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ వాటితో పాటు చాలా మంది నిరుపేదలు ఉన్నారు మా ఊళ్ళో. అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, ప్రతి ఇంటికి పేద విద్యార్థులకు అందే చదువు కోసం ఏం కావాల్సిన సపోర్ట్ చేయడానికి పేద విద్యార్థులకు నేను రెడీగా ఉన్నాను. అది కాకుండా ఎవరికైనా ఆడపిల్ల పుడితే 100% నా వంతుగా 3000 100% ఎవరికైనా నిరుపేదని కాకుండా 3000 అందరికీ సహకరించి వాళ్ళ పోస్ట్ ఆఫీస్లో కానీ డిపాజిట్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇంకా గ్రామ సమస్యలు ఎవరు నా ముందుకు తీసుకొచ్చినా వాటిని పరిష్కరించడానికి రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా జిమ్, ఇంకా యూత్కి వచ్చేసి జిమ్ ఖచ్చితంగా వాళ్ళ కోసం ఒక సపరేట్ ప్లేస్ చూశాను. అందులో ఖచ్చితంగా వాళ్ళకి జిమ్ కూడా వాకింగ్ కోసం, మార్నింగ్ వాకింగ్ కోసం ట్రాక్, ఇవన్నీ లేటెస్ట్ టెక్నాలజీస్తో కూడిన డిజిటల్ గ్రామంగా చేయడమే నీరుకుల్ల గ్రామ ప్రజల ఒక మన్ననలు పొందడానికి నేను శాయశక్తులా ప్రయత్నిస్తాను. 100% ప్రూవ్ చేసుకుంటాను. ఖచ్చితంగా బ్యాట్ గుర్తుకు ఓటేయండి. 3వ నెంబర్ నీరుకుల్ల గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించుకోండి. ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. దయచేసి ఆశీర్వదించండి.